ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఏ పార్టీ అంటే ఇప్పుడు మూడు సార్లు కేసీఆర్ వేసాము, మూడు రూపాయలు లేదు మాకైతే.
ఉమ్, ఉమ్,
ముట్టిన వాళ్ళు ముట్టే మనకైతే తెలియదు.
ఉమ్,
మేము మాకైతే మూడు రూపాయలు ముట్టలే, ఒక రూపాయి సాయం చేయలే.
ఉమ్, ఉమ్,
నేను పింఛన్ రాలే, పింఛన్ అడుగుని ఏం ఏం సాయం చేయలే.
ఉమ్.
ఏమంది ఇప్పుడు కాంగ్రెస్ కాలేయాలని గెలిపించుకోవాలి అను మా అనుకుంటున్నాం.
సో రేవంత్ రెడ్డి సరిగ్గా పథకాలు చేయట్లేదని చెప్పి కొంతమంది వ్యతిరేకిస్తున్నారు కదా.
అది మనం అమ్మడి మనం చెప్పొద్దు, ఎవరు తెలుగుది వాళ్ళు చెప్పుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా విషయంలో మటుకు గోపీనాథ్ కూడా టీడీపీలో గెలుచున్నాడు కూడా దీంట్లో చేరినాడు కదా, మూడు సార్లు గెలుచుకున్నాడు.
ఉమ్, ఉమ్,
ఏం సారు మాకు పింఛన్ రాదు సారు, మాకు బతిగా కొంపలేదు, కిరాయి కొంపలు ఉండవు, పంచారు కదా ఇల్లు మాకంటే కూడా వాళ్ళు సేవ్ అవుతలే.
ఉమ్, ఉమ్,
సర్లే అని చెప్పి మళ్ళీ మేము కాంగ్రెస్లోకి పోయినాం.
ఉమ్,
ఏం ఈ తడవ గెలిస్తే వాడు ఏమన్నా ఇండ్లు ఇస్తాడేమో ఆశతోని సాగు చేస్తున్నాం.
ఉమ్,
ఆ దేవుని చిత్తం ఇస్తే వాళ్ళు మాట నిలబెట్టుకుని ఉంటుంది.
ఉమ్,
ఓట్లు అయిపోయినాక వాళ్ళు ఇట్టంటే అది దేవుని చిత్తం, అది మనం మన చేతులు లేదు, మీ చేతులు లేదు.
ఉమ్.
మీరు మీరు మా లెక్కలే ఈ సానింపుకు వస్తున్నారు, బాగుంది. కానీ రేవంత్ రెడ్డి మటుకు కొన్ని పథకాలు మంచిగా చేసినాడు.
మీకు ఎంతవరకు వచ్చే ఏ పథకం వచ్చింది మీకు?
ఏం పథకం రాలే, ఏం రాలే ఇంతవరకు.
ఆ, ఓకే.
చెప్తున్నా కదా, ఏం రాలేదు.
మరి కాంగ్రెస్ కోటేస్తానంటున్నారు.
కాంగ్రెస్ అంటే కొన్ని విధానాలు కనపడుతున్నాయి కాబట్టి, మంచి పనులు కనపడుతున్నాయి కాబట్టి.
ఆ,
ఇప్పుడు కరెంటు ఫ్రీ ఇచ్చినాడు, ఏ మళ్ళా బస్సులు ఫ్రీ పెట్టినాడు, సన్న బియ్యం ఇస్తున్నాడు, ఏ మళ్ళీ కొత్త పింఛను పెంచుతాం ఇస్తామంటున్నారు, ఏ మళ్ళీ ఐదు రెండు వేల ఐదు వందలు ఇస్తామంటున్నాడు.
ఆ, ఉమ్, ఉమ్,
ఆ కోరికతోని మేము సాగరేస్తున్నాం.
ఉమ్. మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళు మిస్సెస్ నిలబడుతున్నారు కదా, సానుభూతి పరంగా ఓట్లు పడవంటారా?
సాది పని పని అంటే పది మంది ఆడలు ఉంటే కూడా ఏం కాదు,
ఉమ్,
నలుగురు మగవాళ్ళు ఉంటే మాట కలుసుకపోతుంది.
ఉమ్,
వాళ్ళు వాళ్ళు ఎక్కడ వాళ్ళు కరెంటు లేక ఈమె నిలబెట్టినారు, సాదిపూర్ కానీ నీకు ఓట్లు వేస్తారు అని వాము నిలబెట్టినారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ వాము దిగింది అంటే మూడేళ్ళు గెలుచుకున్న పైసలు సవర్ణ సంవత్సరాలన్న పైసలు అయిపోస్తూ పెట్టుబడి కింద అని చెప్పి వాము నిలబెట్టినారు.
ఉమ్.
కానీ తప్ప గెలిచలేదు, గెలిచేది కూడా.
Naveen Yadav last two times పోటీ చేసి ఓడిపోయారు, ఈసారి గెలుస్తారంటారా నవీన్ యాదవ్?
ఎవరు గెలుస్తాడు, గెలుస్తాడు కంపల్సరీ.
ఉమ్. కానీ కొంతమంది రౌడీ షీటర్ అంటున్నారు కదా.
రావిడి చేటు ఆ పిల్లని మేము ఇరవై రెండు చిన్నప్పటి నుండి చూస్తున్నాము.
ఉమ్,
రావిడి చేటు తిరుగుతున్నారు ఇక్కడ.
ఉమ్, ఉమ్.
రావిడి చేటు కాడు, మంచి మనిషి, మంచి పిల్లడు, మంచి వ్యక్తి.
ఈసారి మీరు ఓటు వ్యక్తిని చూసి ఓటేస్తున్నారా, పార్టీని చూసి ఓటేస్తారా?
పార్టీ నుంచి ఓటేస్తున్నాం, వ్యక్తిని కాదు.
వ్యక్తిని కదా. ఉమ్.
మనం మూకలు ఎందుకు చెప్పాలా?
ఉమ్.
పార్టీని చూసి అది గెలిచైనా గెలిచే పోని కాంగ్రెస్కి వేయాలని మా హృదయపూర్వకంగా నమ్ముతున్నాను నేను.
ఆ, ఈసారి డబ్బులు తీసుకుని ఓటేస్తారా, మందు తీసుకుని ఓటేస్తారా, అసలు ఏం తీసుకోకుండా అభివృద్ధి పనులు చేసేవాళ్ళకి?
మాకు మందు చేయకుండా బాధలే, డబ్బులు చేయకుండా బాధలే.
ఆ.
రెండోది మేము అనుకున్న కోరిక నెరవేరితే చాలు అని మా నా ఆలోచన.
ఉమ్. సో బీఆర్ఎస్ బీజేపీ కూడా నిలబడుతున్నారు కదా, లంకల దీపక్ రెడ్డి గారు, ఏమైనా ప్రభావం ఉండ ఉండొచ్చా?
బీజేపీకి డిపాజిట్ రాదు నాకు తెలిసిన కాడికి.
ఉమ్.
ఒకవేళ మీకు తెలిసిందే తెలిసి ఉండదు కానీ డిపాజిట్ రాదు బీజేపీకి ఈ హైదరాబాద్ దాంట్లో మాత్రం.
ఉమ్. కాంగ్రెస్కి ఎంత మెజార్టీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి?
కాంగ్రెస్ మా అంచనా ప్రకారం ఓ లక్ష మెజార్టీ రావచ్చు అని మా ఆలోచన ఉంది.
ఓకే, ఎన్ని ఓట్లు ఉన్నాయి మీకు ఇక్కడ?
వీళ్ళకు మా ఇంట్లో మా ఇంట్లో పద్నాలుగు ఓట్లు ఉన్నాయి, కాంగ్రెస్కి వస్తుంటున్నాను.
మీకు మీ ఇంట్లో ఎవరికి వేస్తారు? ఓకే ఓకే, thanks అన్న. హాయ్ బ్రో, మీ పేరు?
హాయ్ అన్న, నా పేరు రమేష్ అండి.
ఏ ఏరియా ఇది?
ఇది రాజనగర్ కాలనీ అండి, బోరబండ.
ఈసారి జూబ్లీ సెలక్షన్లో హోరాహోరీగా జరుగుతున్నాయి. ఏ పార్టీ గెలుస్తుంది అంటే ఏ పార్టీ గెలుస్తుంది అని ఒకటి ఒకరు ఉన్నారు. సో ఓవరాల్గా ఏ పార్టీ గెలిచేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి?
హండ్రెడ్ పర్సెంట్ వ్యక్తిగతంగా నవీన్ యాదవ్కి ఇక్కడ మంచి పేరు ఉందన్న. గతంలో టూ టర్మ్స్ కా కాంటాక్ట్ చేశారు, ఇండిపెండెంట్ కూడా కాంటాక్ట్ చేసినా కూడా సెకండ్ పొజిషన్లో ఉన్నాడు మనవాడు. కాబట్టి అన్న ఖచ్చితంగా ఈసారి ప్లస్ ఇప్పుడు రూలింగ్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ప్లస్ కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఆరు పథకాలు కావచ్చు, ఉచిత కరెంట్ అయినా కానీ, నెక్స్ట్ ఫ్రీ రేషన్ కానీ, కొత్త రేషన్ కార్డులు కూడా గతంలో పది సంవత్సరాల నుంచి రాలే, ప్రతి గడపకు ఈ పది రేషన్ కార్డులే పది రేషన్ కార్డులే కానీ, నెక్స్ట్ అన్ని విధాల గవర్నమెంట్ పథకాలు అన్నీ చేరువ అవుతున్నాయి. కాబట్టి మేము గల్లీలలో కూడా ఇక్కడ బస్తీలో మొత్తం క్యాన్వాసింగ్ చేసినాం. ఎక్కడైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీకి చాలా ఫేవర్ ఉన్నది. నవీన్ యాదవ్ అట్లీస్ట్ ఒక ముప్పై నుండి యాభై వేల మేటతో ఈసారి గెలవబోతున్నాను. ఇక్కడ
కొంతమంది పథకాలు ఏ సరిగ్గా అమలు అవ్వలేదు అంటున్నారు కదా, దానికి మీరేమంటారు?
పథకాలు అమలు కాలేదంటే మామూలుగా రైతులకు కూడా ఏకకాలంలో రుణమాఫీ అయింది. విలేజ్ రూరల్లో చూసుకుంటే ఇక్కడికి వచ్చినాక ఇక్కడ సన్నబియ్యం గతంలో కేటీఆర్ ఒక మాట అన్నాడు, my village show programme పెడితే సన్నబియ్యం వేయాలంటే మొత్తం రాష్ట్రాన్ని నమ్ముకోవాలనే వర్షంలో మాట్లాడిండు. దాని కాంగ్రెస్ పార్టీ ఇలా సన్నబియ్యం ప్రతి గడపకు పోతున్నాయి. ఇలా ఏ రేషన్ చూసుకున్నా కూడా ఖచ్చితంగా సన్నబియ్యం అనేది పూర్తిగా ప్రజలందరికీ అందుతుంది. అదేవిధంగా ఉచిత కరెంటు కూడా ఇలా రూరల్ విషయానికి వస్తే రూరల్లో కానీ ఇక్కడ టౌన్లో కానీ పట్టణాల్లో కానీ మొత్తం ఉచిత కరెంటు కూడా అన్ని విధాల అమలైంది. ప్లస్ ఇప్పుడు అదేవిధంగా చూసుకుంటే మనకి ఈరోజు బస్సు సౌకర్యం కూడా ఫ్రీ ఉంది, స్టేట్ వైజ్గా ఫ్రీగా ఉన్నది. ఇంకా మీకు కాని పథకాలు ఏమున్నాయి వాళ్ళకు? ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, కొన్ని ఆల్రెడీ స్టార్ట్ అయిన పథకాలు ఉన్నాయి, కొన్ని కంటిన్యూ అవుతున్నాయి.
ఏ గ్యాస్
ఇందిరమ్మ ఇళ్ళ విషయానికి వస్తే ఆల్మోస్ట్ ఇందిరమ్మ ఇల్లు కేసీఆర్ లెక్క డబుల్ బెడ్రూమ్ ఇస్తాని మండలాలలో తీసుకొచ్చి డబుల్ బెడ్రూమ్ ఇలా కుక్కలు నక్కలు పోయి వండుకుంటున్నాయి. దాంట్లో ముందుగా ముందు కట్టుకుంటూ పోతుంటే వెనక కట్టిన ఫస్ట్ కట్టిన మొత్తం కూలిపోయినాయి. ఇలా పరిస్థితి ఇందిరమ్మ ఇళ్ళకి లేదుగా. కరెక్ట్గా దానికి సంబంధించిన అధికారులను నియమించి ఏకకాలంలో నలభై నలభై ఐదు రోజుల్లో నాకు వర్క్ స్టార్ట్ కావాలని చెప్పేసి మామూలుగా ఇంకా అధికారులే పోయి అధికారులే పోయి ప్రజలను ఇంకా చైతన్యపరిచి ఇన్ టైంలో చేసుకోవాలనే వర్షన్లో మనమే చెప్పుకునే పరిస్థితి కాబట్టి ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళలో కూడా సక్సెస్ అయినాం. ఇంకెక్కడ సక్సెస్ కాలేదు గవర్నమెంట్.
కొంతమంది విమర్శిస్తున్నారు కదా, అంటే ఫైవ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తానని చెప్పి గ్యాస్ నైన్ హండ్రెడ్కి ఇస్తున్నారు, టూ థౌజండ్ ఇస్తాను, ఫోర్ థౌజండ్ ఇస్తానని చెప్పి టూ థౌజండ్ ఇస్తాను.
ఇక అనేవాళ్ళు అంటూనే ఉంటారు, అనేవాళ్ళు అంటూనే ఉంటారు. అవి కూడా అది కూడా అకౌంట్లో పడుతుంటుంది మళ్ళీ ఇంకా టూ హండ్రెడ్ యాడ్ అవుతాయి అకౌంట్లో మనకు. అందుకే గ్యాస్ బుక్లో మనకు ఆల్రెడీ లింక్ ఉంటుంది కాబట్టి మళ్ళీ అది టూ మంత్స్లో మళ్ళీ యాడ్ అవుతుంటుంది. అది అది ఫస్ట్ నుండి కూడా ఉంది, ఇప్పుడు కూడా యాడ్ అవుతుంది అది.
సో మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళు మిస్సెస్ నిలబడుతున్నారు కదా, సానుభూతి పరంగా ఓట్లు పడవంటారా?
సానుభూతి పరంగా ఓట్లు అంటే ఇప్పుడు నవీన్ వ్యక్తిగతంగా ఇప్పుడు ఇది వంశపార్య పరంగా ఏదో రాజకీయం చేసుకుంటాను కాదు, ఇది ఖచ్చితంగా ఇలా నవీన్ యాదవ్ అంటే ఆయన ప్రజలలో ఉన్నాడు. ఫస్ట్ నుంచి కూడా ఈ కాల ఇది ఏది మనకు ఆడబిడ్డల విషయంలో కానీ చాలా విషయాలలో సోషల్ వర్క్ పరంగా కూడా ఆల్మోస్ట్ పని చేసుకుంటూ వచ్చిండు. గ్రౌండ్లో యంగ్ యంగ్స్టార్ యంగ్స్టార్కి ఇస్తే ఈరోజు రూలింగ్ పార్టీ కూడా ఉంది కాబట్టి ఇంకా డెవలప్మెంట్ అనేది ఇంకా చేసుకోవచ్చు. జిహెచ్ఎంసీ పరిధిలో రూలింగ్ పార్టీ ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇంకా మెరుగైన డెవలప్మెంట్ ఏమైనా ఉంటే ఇంకా ఈజీ ప్రాసెస్ ఉంటుంది కదా. ప్రతిపక్షంలో గెలిస్తే ఏముంటుంది?
సో మన కేసీఆర్ మాట్లాడుతూ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో రౌడీ షీటర్లని ఓడించాలి అన్నారు, ఎవరిని ఉద్దేశించి అనొచ్చు?
రౌడీ శాఖలు అంటే గతంలో పది సంవత్సరాలు వాళ్ళే చేసి కాబట్టి మరి అదే గుర్తొచ్చి చెప్పిండు, మర్చిపోయా. మరి దానికి మనం ఏం చేయలేం కదా. రౌడీ రాజకీయాలు వాళ్ళు చేసారు, పది సంవత్సరాలు వాళ్ళు చేసారు, గల్లీలలో ఇప్పుడు కూడా వాళ్ళే చేసుకుంటూ పోతున్నారు. ఇప్పుడు నవీన్ యాదవ్ చేసిండు అది అంటే అట్లా మాట్లాడుతున్నారు, గతంలో వాళ్ళు చేసినవి వాళ్ళ గుర్తొచ్చి చెప్తున్నారు అట్లా అనుకోవచ్చు.
సో ఈ మన బండి బీజేపీ తరఫున కొంతమంది నాయకులు మాట్లాడుతూ ఒక ఫ్యామిలీ పది సంవత్సరాలు ఇంకో రెండు సంవత్సరాలు ఏరే వాళ్ళు చేస్తున్నారు, ఓవరాల్ రాష్ట్రాన్ని దోపిడీ చేసుకున్నారు, మాకు ఒక అవకాశం ఇవ్వండి అన్నారు.
ఇంత టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు, బీజేపీ ఏడుందన్న గ్రౌండ్లో ఏడుంది ఇక్కడ? బీజేపీ అసలు క్యాన్వాసింగే లేదు ఇక్కడ.
కొంతమంది చేస్తారు.
బీజేపీకి అవకాశం లేదన్న, హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారు గెలుస్తున్నారు. ముప్పై నుండి యాభై వేల మేటతో అట్లీస్ట్ థర్టీ థౌసండ్ మేట వస్తుంది. గతంలో ఇండిపెండెంట్గానే సెకండ్ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నవీన్ యాదవ్ గారికి అవకాశం ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది రేపు పదకొండవ తారీఖు.
సో మీరు అభ్యర్థిని ఎలా ఎంచుకుంటున్నారు? వ్యక్తిత్వం చూసి చూస్తున్నారా లేకపోతే పార్టీ పరంగా చూస్తున్నారా?
నవీన్ యాదవ్ గారు ఫస్ట్ నుండి సోషల్ వర్కరు, యంగ్స్టారు. చిన్న శ్రీశైలం యాదవ్ గారు స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు కూడా అన్ని సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్న కుటుంబం. గతంలో రెండుసార్లు అవకాశాలు వచ్చిన కొన్ని పరిస్థితుల వల్ల ఓడిపోయి ఉన్నారు. అదే క్రమంలో ప్రజల నాడి ఎట్లుంది, ఎట్లా పని చేసుకుంటూ పోవాలో మార్కెట్లు అనేది ఫస్ట్ నుండి కూడా తెలిసిన వాళ్ళు, ప్రజలందరికీ చేరువైన వాళ్ళు. ఇలా గల్లీలో చిన్న పిల్లలని పిలిచినా కూడా నవీన్ అన్న అని చెప్తున్నారు. అట్లా ఆ స్థాయిలో గ్రౌండ్ వర్క్ చేసుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఇలా కాంగ్రెస్ పార్టీ అవకాశంతో రేవంత్ రెడ్డి అన్న నాయకత్వంలో హండ్రెడ్ పర్సెంట్ నవీన్ అన్న గెలుస్తాడని చెప్పొచ్చు.